రైసలాట్ జూన్ ఇరవై ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఈరోజు దేవుని వాగ్ధానము అయినను తన మహా పరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించేను కీర్తనల గ్రంథము నూట అధ్యాయము ఎనిమిదవ వచనం మీరు చేస్తున్న ప్రతి నీతిక్రియలను బట్టి మీ ప్రాణమును శ్రమలలో నుండి మిమ్మను తప్పించేది ఏసయ్య మాత్రమే చేసిన దేవుడు నమ్మదగిన వారు పరాక్రమము గల బలమైన దేవుడు మన ఏసయ్య మీ పాపములు మీ దోషములు మీరు ఒప్పుకుని నయడలా పరిశుద్ధుడైన దేవుడు ఆయన నామ మహిమార్థమై యథార్థముగా ప్రార్థించే వారిని ప్రతి పాపము నుండి విడిపించి నీతి చేస్తారు కాబట్టి ఇటువంటి ఆశీర్వాదం మీరు పొందుకోవాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి ఆ మేల్ గాడ్ బ్లెస్ యూ